పొగలు కక్కుతూ బొగ్గుతో నడిచే ఆవిరి ఇంజన్ల స్థాయి నుండి జెట్ స్పీడ్తో దూసుకుపోయే వందే భారత్ రైళ్ల వరకు ఇండియన్ రైల్వే ప్రయాణం అద్భుతం. ఎప్పటికప్పుడు టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందిస్తోంది. ఇలా అత్యంత వేగంగా నడిచే బుల్లెట్ రైళ్లనే కాదు, పర్యావరణహితమైన హైడ్రోజన్ రైళ్లను ప్రయోగిస్తోంది. తాజాగా ఈ హైడ్రోజన్ రైళ్లపై రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన చేశారు.
Hydrogen train. There are only 4 countries in the world which have been able to develop a hydrogen train. And most of the countries have developed trains with the capacity of about 500, 600 horsepowers. We in India decided to take that as a challenge, and we have developed successfully using our own engineers, using our own talent, a hydrogen train which is 1200 horsepower. At this point of time, the highest capacity hydrogen train, the powertrain which has been developed for 1200 horsepower, that powertrain can tomorrow be used in large trucks, that can be used in large construction equipment. That same powertrain can be used in boats, tugboats, pilot boats. So the spin-off effects of developing a technology indigenously, that is huge.
Bharatiya railway మరో అరుదైన రైలును ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తోంది. ఇప్పటికే తమిళనాడు రాజధాని చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో భారతీయ రైల్వేలు దేశంలోని మొట్టమొదటి హైడ్రోజన్తో నడిచే కోచ్ను విజయవంతంగా పరీక్షించినట్లు మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. చెన్నైలోని ICFలో హైడ్రోజన్తో నడిచే మొట్టమొదటి కోచ్ విజయవంతంగా పరీక్షింపబడింది. దేశం 1200 హార్స్ పవర్స్తో నడిచే హైడ్రోజన్ రైలుపై పనిచేస్తోంది. ఇది ప్రజా రవాణా వ్యవస్థలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టడంలో సహాయపడుతుంది అని అశ్విని వైష్ణవ్ అన్నారు. 2023లో పర్యావరణ పరిరక్షణ కోసం హైడ్రోజన్ ఫర్ హెరిటేజ్ ప్రాజెక్టు కింద 35 హైడ్రోజన్ రైళ్లను నడపాలని భారతీయ రైల్వే నిర్ణయించింది. ఒక్కో రైలుకు 80 కోట్ల రూపాయలు, ఒక్కో మార్గానికి గ్రాండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం 70 కోట్ల రూపాయలు అంచనా వ్యయంగా నిర్ణయించారు. ఈ హైడ్రోజన్ రైళ్లను వివిధ హెరిటేజ్ కొండ మార్గాల్లో నడపాలని ఇండియన్ రైల్వే భావిస్తోంది. అదనంగా భారతీయ రైల్వే 111.83 కోట్ల రూపాయల వ్యయంతో గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఇప్పటికే ఉన్న డీజిల్ ఎలక్ట్రిక్ మల్టిపుల్ యూనిట్లో హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ను అమర్చడానికి ఒక పైలట్ ప్రాజెక్టును కూడా సిద్ధం చేసింది. ఇది రైలును ఉత్తర రైల్వేలోని జింద్ సోనిపట్ సెక్షన్లో నడపాలని ప్రణాళిక చేసినట్లు రైల్వే మంత్రి తెలిపారు. ప్రారంభంలో ఈ హైడ్రోజన్ రైళ్లను నడిపేందుకు ఎక్కువ ఖర్చు అవుతుంది. క్రమేపీ వీటి సంఖ్య పెరుగుతున్న కొద్దీ ఖర్చు తగ్గుతుంది. ఇది వాతావరణ కాలుష్యాన్ని కలిగించే కర్బన ఉద్గారాలను విడుదల చేయదు. కాబట్టి హైడ్రోజన్ వాడకం క్లీన్ ఎనర్జీ సోర్స్గా పేర్కొంటున్నారు. ఇది పర్యావరణ పరిరక్షణ లక్ష్యాలకు మద్దతుగా గ్రీన్ ట్రాన్స్పోర్టేషన్ టెక్నాలజీ ప్రయోజనాలను అందిస్తుంది. జింద్లో హైడ్రోజన్ ఉత్పత్తి కోసం ప్రత్యేక ప్లాంట్ను రెడీ చేస్తున్నారు. అయితే ఈ హైడ్రోజన్ చాలా ప్రమాదకరమైన గ్యాస్. దీనికి రంగు, వాసన, రుచి ఉండదు. కానీ మండే స్వభావం గల వాయువు. అందుకే జింద్లోని హైడ్రోజన్ ప్లాంట్ను రెండు భాగాలుగా విభజించారు. ఒకటి అల్పపీడనంతో 2320 కిలోల సామర్థ్యం గలది. ఇంకోటి అధిక పీడనంతో 680 కిలోల సామర్థ్యం కలది. హైడ్రోజన్ రైలు నడుస్తున్న దేశాలు. ఇండియాలో నడవనున్న హైడ్రోజన్ రైలులో 10 బోగీలుంటాయి. ఇతర దేశాల్లో నడిచే హైడ్రోజన్ రైళ్లలో ఇన్ని బోగీలుండవు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు England, China, Germany, France, Sweden దేశాల్లో మాత్రమే హైడ్రోజన్ రైళ్లు నడుస్తున్నాయి. త్వరలోనే భారతదేశం కూడా ఈ జాబితాలో చేరనుంది.